ఉగ్రవాద విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. పహల్గాం దాడి తర్వాత భారత్ వేరు, పహల్గాం దాడికి ముందు భారత్ వేరు. ఇంతకు ముందు జరిగిందేదో జరిగిపోయింది. గత అరవై సంవత్సరాలుగా మీరు ఆ ఉచితంగా ఆ నీరంతా త్రాగారు కదా, ఈ జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుంచి మాత్రం మేము సింధు జలాలు ఇచ్చే ప్రసక్తే లేదు. అంతేకాకుండా మీరు ఉగ్రవాదంపై ఏదైనా ఒక స్టాండ్ తీసుకోకపోతే, మీరు ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామా లేదా అన్న విషయాన్ని మీరు న్యూఢిల్లీ ఆందోళనని పట్టించుకోకుండా వ్యవహరించి మీరు సింధు జలాలు కావాలంటే మాత్రం ఒక చుక్క నీరు కూడా ఇచ్చే ప్రసక్తే లేదు. ఉగ్రవాదం గురించి ఏదో ఒక విషయం చెప్పండి. ఉగ్రవాద నిర్మూలనకి మనందరం సీమాంధ్ర ఉగ్రవాదాన్ని నిర్మూలిద్దాం, కాబట్టి దానికి మీరు కూడా రండి, మేము ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని ఆపేస్తున్నాం, ఇక ఉగ్రవాదం ఇక్కడ ఉండదు అని మీరు మాట ఇవ్వాలి. ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు. అలా మాట ఇస్తేనే మీకు సింధు జలాల్లో ఎంతో కొంత వాట వస్తుంది. అయితే ఇంతకు ముందులాగా రాదు. ఇంతకు ముందు ఏదైతే మీరు తీసుకున్నారో పూర్తిగా ఆ నీరు మాత్రం రాదు. కాకపోతే ఎంతో కొంత నీరు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మీరు ఉగ్రవాదం మీద ఏదో ఒక విషయం చెప్పండి. ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు ఉగ్రవాదం గురించి చెప్పదంటే, మేము ఇక ఉగ్రవాదాన్ని ఆపేస్తున్నామనో లేకపోతే ఉగ్రవాద నిర్మూలనకి మేము పాటు పడుతున్నామని పాకిస్తాన్ గనక లీగల్గా అంటే చట్ట ప్రకారం గనక ఒప్పుకుంటే, అంటే ఇంతకుముందు చేసినట్లే లెక్క. మేము ఇప్పుడు ఉగ్రవాదం చెయ్యము, భవిష్యత్తులో అలాంటివి మళ్ళీ పునరావృతం కావు అన్నామంటే ఈ పహల్గామ్ దాడి కావచ్చు, ఇంతవరకు ఉగ్రవాదం కావచ్చు, పాకిస్తాన్ ఒప్పుకున్నట్లే. దానివల్ల ప్రపంచ దేశాల ముందు కూడా పాకిస్తాన్ తలదించుకోవాల్సి వస్తుంది, కొన్ని కోల్పోవలసి వస్తుంది. అందుకు ఇప్పుడు పాకిస్తాన్ దానికి ఒప్పుకోవడం లేదు. నీరు అడుగుతోందే తప్ప మేము ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తాం, ఉగ్రవాదంకి మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తాం అనకపోవడానికి కారణం ప్రధానంగా ఇదే. మేము ఇక ఉగ్రవాదం చేయము, మాకు నీళ్ళు ఇవ్వండి, ఉగ్రవాద నిరోధక చట్టాలు చేద్దాం, మీరు మేము కలిసి సీమాంధ్ర ఉగ్రవాదాన్ని ఆపేద్దాం అని చట్ట ప్రకారంగా గనక ఒప్పుకోయిందంటే ఇంతవరకు చేశాను అని ఒప్పుకున్నట్లే లెక్క ప్రపంచ దేశాల ముందు. కాబట్టి ఈ దీనికోసం ఒప్పుకోవడం లేదు అది. కానీ నీరు మాత్రం కావాలి. ఇప్పటికి ఇంచుమించు మొన్నటికే నాలుగు లేఖలు రాస్తే ఇప్పుడు మరొక రెండు లేఖలు రాశారు. ఇప్పటికే పాకిస్తాన్ వాళ్ళు భయపడిపోయి ఒక్కొక్క ఇంటి మీద నాలుగైదు ట్యాంకులు పెట్టుకుంటున్నారు. దీంతో పాటు ఇప్పుడు ఖరీఫ్ పంట మొదలైంది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. ఇప్పటి నుంచి కనీసం భారత్ని పాముతూ పాముతూ ఉంటే కనీసం ఒక రెండు రెండు నెలల తర్వాత అయినా నీరు ఇస్తుందేమో అనే ఉద్దేశంతో ఉందో తప్ప ఉగ్రవాదం గురించి కూడా మాట్లాడడం లేదు.